Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఈ వీడియో అయితే మొన్న నేను మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అని చెప్పే కదా, బాగుందని యాడ్ చేసుకున్నా. ఈరోజు అయితే మేము వంటగదిలో రెండు ఒకటిన్నరకి స్టార్ట్ చేస్తే భోజనాలు అయిపోయిన తర్వాత ఒక అరగంట రెస్ట్ తీసుకుని బట్టలు ఏమైనా ఉంటే ఇస్త్రీలు చేసేసి ఇంకా వంటగదిలోకి వస్తామన్నమాట. వచ్చిన తర్వాత చాయ్ గవ్వ కరక్ అని పెట్టాలన్నమాట వాళ్ళకి తాగడానికి. తాగడానికి పాటు తినడానికి పొతాయిర్లు అంటారు, పిజ్జాలు అంటారు, ఇంకా గేమర్లు అంటారు, ఏవో రకరకాల పిండి వంటలు అని చెప్తూ ఉంటారు. ఒక మైదా పిండితోనే ఇవన్నీ సిద్ధ సాధ్యమైపోతాయి అన్నమాట. ఒక మైదా పిండి కలిపి పెట్టుకుంటే రెండు రకాలుగా, ఒకటి గేమర్లకి కొంచెం జోరుగా కలిపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పొతాయిర్లకి జాతర అని ఒకటి, ఒకటేమో చిన్న చిన్న పిజ్జాలు చేయడానికి. ఇప్పుడు నేను చేసేది జాతర అనమాట. ఇవి చిన్న చిన్న రొట్టెలు చేసుకుని వాటి మీద జాతర కొంచెం ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. ఏదో జే జేటూన్ అంటారు ఇక్కడ, అదనమాట. అది పెట్టుకున్న తర్వాత ఇంకా పిజ్జాలకి రెడీ చేసుకోవాలి. పెట్టిన తర్వాత ఫిరంలో పెట్టేసేయాలి వేడి మీద అనమాట. ఇదేమో కేకు. ఇలా ఇన్ని రకాలు చేయించుకుంటూ ఉంటారు. ఒక పూటకి మధ్యాహ్నం పూట సరదాగా, అదే సాయంత్రం పూట చాయ్ గవ్వ తాగడానికి ఇన్ని వెరైటీలు చేయించుకుంటారు అనమాట. ఇవి వచ్చేసి గేమార్లు, మీకు తెలుసే కదా, నేను చాలాసార్లు వీడియోలో చూపించాను. ఇదైతే దేన్ని దీన్ని ఏదో అంటారబ్బా, ఇది బాలింతరాలకి మాత్రమే పెడతారు. మందు వేసుకొని దీంట్లో మందు కలుపుతారనమాట, ఏదో నువ్వులు తయారు చేసింది సంథింగ్. ఈ రోజైతే వీళ్ళు తినడానికి అడిగారు అనమాట, తినబుద్ధి అయిందంట వాళ్ళకి, అడిగారు. ఇంకా ఇవన్నీ చేసేసి ఇలా మంచిగా డెకరేషన్ చేసి వీటికి హాల్లో పెట్టాలన్నమాట. హాల్లో పెడితే సాయంత్రం ఎనిమిదింటి దాకా తింటారు. ఎనిమిది నుంచి మళ్ళీ ఆశ అదే డిన్నరు. అప్పటికి డిన్నర్ కోసం ఏదో ఒకటి అన్నము వాళ్ళకి పాస్తానో లేకపోతే మకరోనియో ఏది కావాలంటే అది చేసి పెట్టాలన్నమాట. ఇలా ఉంటుంది ఇక్కడ రోజువారి పని. పొద్దున్న లేస్తే చాయ్ గవ్వ అన్నీ పెట్టాలి, బ్రేక్ఫాస్ట్, మళ్ళీ మధ్యాహ్నం లంచ్, మళ్ళీ మధ్యాహ్నం రెండింటికి చాయ్ గవ్వ ఇవన్నీ ఉంటాయన్నమాట. మళ్ళీ నైట్కి ఆశ. ఒకరికి ఒక రకం, ఒకరికి ఒక రకం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తింటారు. అందరూ ఒకటే తింటారని అనుకోకండి, ఏదో ఒకటి వండి పడేస్తే అయిపోద్దని అట్లా కూడా ఉండరు. అందరూ ఒక్కొక్కటి తింటూ ఉంటారు అనమాట. ఒకరికి నచ్చింది ఒకరు తినరు. మళ్ళీ అందరూ ఒక చోట కూర్చొని తినరు. కొంతమంది పైన అంటారు, కొంతమంది కింద అంటారు. ఎవరో ఒకరు అందరూ ఒక చోటే ఉండి తినరండి. ఇలా ఉంటుంది గల్ఫ్ దేశాలకు వచ్చిన తర్వాత. మేము చెయ్యము కాదు కూడదు అంటే కుదరదు అనమాట. వాళ్ళు ఏం చెప్పినా చేయాల్సిందే మూసుకుని. ఇప్పుడే అన్నం అంటారు, కొంతసేపటికి పిజ్జాలు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. ఇప్పటికిప్పుడే చేసేయమంటారు. ఒక నిమిషం కూడా ఆలోచించరు. వాళ్ళు ఏ కష్టం పడుతున్నారు ఏంటని అస్సలు ఆలోచించరు అనమాట. అదే అరబీ వాళ్ళకి మైండ్ పనిచేయదు అసలుకి చెప్పాలంటే.
ఏం చెప్తున్నారో కూడా వాళ్ళకే తెలియదు. ఇప్పుడే బట్టలు తీసేయమంటారు, అంతలోనే అన్నం పెట్టమంటారు, అంతలోనే బాత్రూమ్ కడగమంటారు, అంతలోనే సాల శుభ్రం చేయమంటారు. ఒక పని కూడా అర్థం అవ్వనివ్వరు, మనకి బుర్ర పని చేయనివ్వరు. అదనమాట సంగతి. ఇంకా వీళ్ళకి ఎవరికో చికెన్ ముక్కలు కావాలంటే చెప్తున్నాం. బంగాళదుంప ఇప్పుడు చలికాలం ఒకటి వచ్చింది కదా, ఇంకా ఇలాంటి దుంపలు అవి తెచ్చి నిప్పులు వేసి నిప్పుల మీద కాల్చమంటారు, నిప్పులు వేయమంటారు. ఇంక ఇదే పని అనమాట వీళ్ళకి. అసలు పని మనుషుల్ని ఖాళీగా ఉంచే ఉద్దేశమే ఉండదన్నమాట. నిప్పుల్లో కాకపోతే ఇలా ఫిరంలో ఉంటుంది కదా, మనం కోళ్ళు అవి కాల్చుకుంటాము, దాంట్లో పెట్టేసి అయినా కాల్చేయచ్చు. కానీ హోల్ చేయాలి, లేకపోతే పేలిపోతే. నచ్చితే లైక్ చేయండి వీడియోకి. Thank you.